విమానంలో ప్రయాణిస్తున్న డాక్టర్లు ఓ పసివాడి ప్రాణం కాపాడారు. అనుకోకుండా జరిగిన అద్భుత ఘటనను ఎయిమ్స్ తన ట్విట్టర్ అకౌంట్ ఎక్స్లో తెలిపింది. అంతేకాదు, తమ డాక్టర్ల సేవను కూడా కొనియాడింది. బెంగళూరు నుంచి ఢిల్లీ వస్తోంది విస్తారా flight. అప్పటికే రాత్రి సమయంలో flight జర్నీ మొదలుపెట్టింది. సరిగ్గా ఆకాశంలో ఉన్న సమయంలో కొంతమంది నిద్రలో ఉన్నారు, మరికొంతమంది ఫోన్లు చూసుకుంటున్నారు. అప్పుడే ఎయిర్ హోస్టెస్ వచ్చింది. ప్రయాణికుల్లో ఎవరైనా డాక్టర్స్ ఉంటే చెప్పగలరా అంది. ఎందుకంటే రెండేళ్ల బాబుకు అనారోగ్యంగా ఉందని ఎమర్జెన్సీ అని మైక్లో కూడా అనౌన్స్ చేశారు. అప్పటికే ఎయిమ్స్కు చెందిన డాక్టర్ల team Indian Society for Vascular and International Radiology సదస్సుకు హాజరై అదే విమానంలో ఢిల్లీకి వస్తున్నారు. మొత్తం ఐదుగురు డాక్టర్లు. ఆ ఐదుగురు కూడా వెంటనే వెళ్లి పాపను చూశారు. పాప వయసు రెండేళ్లు. అప్పటికే గుండె సమస్యలతో పాప బాధపడుతోంది. ఇంట్రా కార్డియాక్ సర్జరీ కూడా జరిగింది. డాక్టర్లు పరిశీలించే సమయానికి పల్స్ లేదు. పెదాలు, చేతి వేళ్లు బ్లూ కలర్లోకి మారిపోయాయి. తల్లి బేబీని ఒళ్ళో పడుకోబెట్టుకుని ఏడుస్తూ ఉంది. నా బిడ్డ ఊపిరి తీసుకోవడం లేదు డాక్టర్, బాడీ పచ్చగా మారిపోయిందని బోరన విలపిస్తోంది ఆ తల్లి. తండ్రేమో చూస్తూ గజగజ వణికిపోతున్నాడు. మీరు కంగారు పడకండి, మేము డాక్టర్స్మే అంటూ డాక్టర్ ఒషికా తన ఒడిలోకి పాపను తీసుకున్నారు. వెంటనే ఎయిర్ హోస్టెస్ రెస్టింగ్ ప్లేస్లో మెత్తటి షీట్ వేసి పడుకోబెట్టారు. తల్లిదండ్రులను బయట ఉంచి చికిత్స మొదలుపెట్టారు. బ్లడ్లో ఆక్సిజన్ సరిగ్గా సరఫరా కావడం లేదని గుర్తించారు డాక్టర్లు. ఆ తర్వాత సిపిఆర్ చేశారు. నోట్లో నోరు పెట్టి ఊదారు. కాళ్ళు చేతులు రుద్దుతూ ఉన్నారు. అలాగే senior cardiac radiology doctors Tamandeep Singh, doctor Avichala టాక్సెస్ల సాయంతో నవదీప్ కౌర్ ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. ఓబీజీ డాక్టర్గా చిన్నపిల్లల సమస్యలపై అవగాహన ఉన్న డాక్టర్ ఒషికా సలహాలతో చికిత్స మొదలుపెట్టారు. విమానంలోనే చాలాసేపు సిపిఆర్ చేసి అక్కడున్న వనరులతోనే శరీరాన్ని మొత్తం పరిశీలించారు. అప్పుడే వారికి మరో డాక్టర్ తోడయ్యారు. సందీప్ అనే డాక్టర్ తన అనుభవంతో సలహాలిచ్చారు. కాసేపటికే పల్స్ మొదలైంది. ఆ తర్వాత వెంటనే ఐవీ క్యాన్యులాని పెట్టారు. ఆ తర్వాత ఒరోఫరెంజియల్ ఎయిర్వేని కూడా పెట్టారు. మొత్తానికి రిటర్న్ ఆఫ్ సర్క్యులేషన్ కు తీసుకొచ్చారు డాక్టర్లు. దాదాపు అరగంట పాటు వారు తమ అనుభవాన్ని, నైపుణ్యాన్ని ఉపయోగించి నార్మల్ పల్స్కి తీసుకొచ్చారు. అయితే చిన్నపాటి షాక్ సాయంతో స్పృహలోకి తీసుకొచ్చారు. కానీ ఆ తర్వాత నలభై ఐదు నిమిషాలు పాప ఆరోగ్యానికి కీలకమని డాక్టర్లు తల్లిదండ్రులకు చెప్పుకొచ్చారు. ఎందుకంటే షాక్తో చిన్నపిల్లలు తెలివిలోకి తీసుకొస్తే కొంత ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. సమయం లేదని విమాన సిబ్బందికి చెప్పడంతో వెంటనే దగ్గరలోని హాస్పిటల్కి తీసుకెళ్లాలని సూచించారు. దగ్గరలో ఏ సిటీ ఉందని అడగడంతో నాగ్పూర్ అని చెప్పారు పైలట్. దీంతో వెంటనే నాగ్పూర్లో విమానం దించండి, నేను ఏర్పాట్లు చేస్తానన్నారు ఓ డాక్టర్. ఆ వెంటనే మెడికల్ ఎమర్జెన్సీ ల్యాండింగ్కు పర్మిషన్ ఇచ్చారు. అంతేకాదు, అందుబాటులో ఉన్న ఇద్దరు పెడియాట్రిక్ డాక్టర్లను కూడా ఎయిర్పోర్టుకు పిలిపించారు. అవసరమైన మెడిసిన్స్ తో అంబులెన్స్, పెడియాట్రిక్ సీనియర్ డాక్టర్ కూడా రానే వచ్చేశారు. వారు flight నుంచి బయటకు వచ్చి మరీ అంబులెన్స్ ఎక్కించారు. తాము చేసిన ట్రీట్మెంట్ ను డాక్టర్స్ కు చెప్పారు. ఐవీ క్యాన్యులా రెడీగా ఉంది. ఆ అంబులెన్స్ లోనే డాక్టర్ ప్రాథమిక చికిత్స చేసేశారు. పాపను ఎయిర్పోర్ట్ లో డాక్టర్ కు అప్పగించే సమయంలో ఆక్సిజన్ లెవెల్స్ తొంభై రెండుగా ఉంది. ఈసీజీ నార్మల్ గా ఉంది. టెంపరేచర్ కూడా అదుపులోనే ఉంది.
పాపను పరీక్షించిన డాక్టర్స్ కూడా ఎయిమ్స్ టీమ్ స్కిల్స్ ని అభినందించారు. ఆరోగ్యం నిలకడగానే ఉంది, తదుపరి టెస్టులు చేయాలని చెప్పారు. పాపకు ఎమర్జెన్సీ సేవలందించిన డాక్టర్లకు పాప తల్లిదండ్రులు కృతజ్ఞతలు చెప్పి ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఈ ఘటనను ఎయిమ్స్ ఢిల్లీ తన ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేసింది. తమ టీంను అభినందించింది. ఈ వార్త దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా వైరల్గా మారింది. ఇక డాక్టర్లంటే దేవుళ్ళని ఇందుకే కదా అనేది. అంతేకాదు, డాక్టర్లు తిరిగి విమానం ఎక్కగానే ప్రయాణికులంతా పాప ఎలా ఉందని అడిగారు. She fine అని డాక్టర్లు చెప్పడంతో ప్రయాణికులంతా చప్పట్లతో హోరెత్తించారు. దాదాపు నాలుగు గంటల పాటు ఆలస్యంగా మరోసారి విమానం ఢిల్లీకి ప్రయాణం మొదలుపెట్టింది. అయితే చిన్నారిని అదే డాక్టర్ల సలహాలతో నాగ్పూర్లోని కిమ్స్ కింగ్స్వే ఆసుపత్రిలో జాయిన్ చేశారు. చికిత్స మొదలైంది. శరీరం కూడా సాధారణ స్థితిలోకి వచ్చింది. అయితే అనూహ్యంగా గుండె సంబంధిత సమస్యలు తిరగబడ్డంతో పేరున్న వైద్యులంతా కలిసి చిన్నారిని బ్రతికించేందుకు ప్రయత్నించారు. ఇక పుట్టుకతోనే దేవుడి శాపాలతో పోరాడింది ఆ పాప. మూడు రోజుల పాటు వందేళ్ల పోరాటం చేసి బ్రతికేందుకు ప్రయత్నించింది. అప్పటికే ఆ చిన్నారికి పలు సర్జరీలయ్యాయి. అన్నింటినీ దాటుకుని వచ్చి చివరకు డాక్టర్ల ప్రయత్నాలకు సెల్యూట్ చేసి నా వల్ల ఇక కాదంటూ వెళ్లిపోయింది. మూడు రోజుల తర్వాత ఓ మధ్యాహ్నం వేళ తల్లిదండ్రులు తనను బ్రతికించుకునేందుకు తమ ప్రాణాలను పణంగా పెట్టినందుకు మళ్లీ జన్మంటూ ఉంటే మీ కడుపులో ఆరోగ్యంగా పుడతానంటూ సెలవు తీసుకుంది ఆ బంగారు తల్లి. ఇక తమకు పుట్టిన బిడ్డకు పుట్టినప్పటి నుంచి అనారోగ్య సమస్యలున్నా కూడా ఎంతో బ్రతికించుకోవాలనుకున్నారు ఆ పేరెంట్స్. కోటి రూపాయలకు పైగా ఖర్చు పెట్టారు. తాము బ్రతికున్నంత వరకు బంగారంలా పెంచుకుంటాం, కాస్త ఆరోగ్యంగా ఉంటే చాలనుకున్నారు. డాక్టర్లు చెప్పిన ప్రతి సర్జరీ చేయించారు. కానీ ఆ చిన్నారి పోరాటం, తల్లిదండ్రుల ప్రేమ చూసి దేవుడికే ఈర్ష్య పుట్టిందేమో, వారికి కడుపు కోత మిగిలింది. తమ చిన్నారి ఇక లేదని తెలిసి కనులారా చూసుకుని వీడ్కోలు పలికి బెంగళూరు వెళ్లిపోయారు. ఎయిమ్స్ డాక్టర్లు సైతం ఆ చిన్నారి చనిపోయిందని తెలిసి బాధపడ్డారు. ఆ చిట్టి తల్లి బ్రతుకుతుందేమోనని ఓ మీడియాతో మాట్లాడుతూ బాధపడ్డారు. మరి ఆ పాప ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. అలాగే ఆ పాపను బ్రతికించడానికి శతవిధాలా ప్రయత్నించారు డాక్టర్లు. వారిని కూడా తప్పకుండా అభినందించాలి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.